Madam.
Madam, బయట ఉన్న డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో దయచేసి ఈ కేసుకి వాళ్ళకి ఎట్లాంటి సంబంధం లేదు. మేము ఎవరిని తక్కువ చేసో ఎక్కువ చేసో లేకపోతే ఈ కేసు అందరికీ ఇంప్లిమెంట్ అవుతుందనో చెప్పట్లేదు. ఒకవేళ ఏదన్నా ఒకటి అర అట్లా వచ్చినా దయచేసి క్షమించండి. ఇక్కడ ఈ కేసు గురించి వీళ్ళ క్యారెక్టర్స్ గురించే మాట్లాడాలి. ఎందుకంటే మనం ఫస్ట్ హాఫ్ విన్నదంతా ఒక రకంగా ఉంది. అయ్యో ఇలా కూడా వీళ్ళ దాంట్లో జరిగిద్దా, ఒక మనిషికి ఇంకో మనిషి తోడు దొరకడమే ఎక్కువ అని మనం ఆలోచిస్తూ ఉంటాం. మామూలు వ్యక్తులు ఒకరు కాకపోతే ఒకరు లైన్లు వేసుకుంటూ వెళ్ళిపోతుంటారు. మరి వీళ్ళ వీళ్ళలో పాపం ఇద్దరు ఒకటేనా? అన్నిసార్లు రిపీటెడ్గా సార్ అడిగారు, అమ్మా నువ్వు ఇట్లా, మరి అతను ఇట్లాగేనా, ఆ ఇంకొక అమ్మాయి ఇలాగేనా, ఇవన్నీ ఎందుకు అడుగుతున్నామంటే ఏంటి వీళ్ళ సర్కిల్ ఏంటి అనేది. సో వీళ్ళ సర్కిల్లో వీళ్ళకి సంబంధించిన వ్యక్తుల్నే వీళ్ళు చూస్ చేసుకున్నారు, లవ్ చేసుకుంటున్నారు. ఒక మామూలు వ్యక్తులు ఏ రకంగా అయితే ఆలోచిస్తారో వీళ్ళు అలాగే ఆలోచించారు. అది మోసం చేయడం విషయంలో కానీ, లవ్ విషయంలో కానీ, పెళ్లి చేసుకోవడంలో కానీ. సో అలాంటప్పుడు లీగాలిటీ కూడా వీళ్ళకి అలాగే ఇంప్లిమెంట్ అవుతుంది. అయ్యో పాపం అనేది రాదు. అర్థమవుతుంది కదా. మనం హైదరాబాద్లో అండి మనకి ఫిన్ అని ఒక అసోసియేషన్ ఉంది, డెఫ్ అండ్ డమ్ వాళ్ళకి చాలా బాగా వాళ్ళు ఉన్నంతలో ఆ అమ్మాయి చేస్తూ ఉంటుంది, వర్క్ చేస్తూ ఉంటుంది. తను కూడా డెఫ్ అండ్ డమ్. అలాగే బ్లైండ్కి సంబంధించిన చాలా ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. వీళ్ళందరికీ ఒక మ్యారేజ్ బ్యూరోస్ కూడా ఉంటాయి. జాబ్స్ చేసుకోవడానికి గవర్నమెంట్ జాబ్స్ పోస్టులు పడినప్పుడు వీళ్ళంతా ఒక గ్రూప్ ఎన్జిఓస్ కింద ఉండి ఆ ఎలిజిబుల్ పర్సన్స్కి వీళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఉంటారు. అక్కడే మ్యారేజ్ బ్యూరోస్ కూడా నడుస్తు నడిపిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఎందుకంటే బయట వ్యక్తులు హ్యూమనిటికల్ గ్రౌండ్లో చేసుకునే వాళ్ళు ఈ ఎన్జిఓస్ని కాంటాక్ట్ అయ్యి మేము ఇలాంటి అమ్మాయిని చేసుకుంటామండి, ఇలాంటి అబ్బాయిని చేసుకుంటాం అనే వాళ్ళు కూడా కొంతమంది వెళ్తూ ఉంటారు. ఇక అది హ్యూమనిటికల్ గ్రౌండ్ మీద నడిచే వ్యవహారం. వీళ్ళ కేసు మనం వింటే అసలు ఈ డిజేబిలిటీ పక్కన పెడితే మనం వీళ్ళిద్దరికీ ఒక ఫైవ్ ఇయర్స్ లవ్ ఉంది. లవ్తో పాటు ఆ అబ్బాయి ఇంకొక అమ్మాయిని కూడా సైమిల్టేనియస్గా లవ్ చేస్తున్నాడు. ఒకేసారి ఇద్దరిని లవ్ చేస్తున్నాడు. ఇద్దరిని లవ్ చేస్తున్నాను, నేను ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నాను, ఈ అమ్మాయికి తెలుసు అంటున్నాడు. మరి ఈవిడతో ప్రెగ్నెన్సీ చేసావు కదమ్మా అంటే అవును చేశాను, ఆ సంగతి ఆ అమ్మాయికి కూడా తెలుసు అని. అంటే మేబీ ఆ అమ్మాయికి కూడా అతను ప్రెగ్నెన్సీ తెచ్చి ఉండొచ్చు. అతని దృష్టిలో ఏంటంటే నేను ఇంతే, నేనంటే వీళ్ళంతా వెంపర్లాడిపోయి పడిపోయి నా వెనకాల పడుతున్నారు కాబట్టి నేను వీళ్ళిద్దరిని ఎంటర్టైన్ చేయగలను అనే అంత ఒక స్టేజ్లో ఉండి, మరి ఈవిడ కేసు వేసింది కాబట్టి బలవంతంగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని అనుకుంటే ఆ అమ్మాయి వేసేది. ఒకవేళ ఈ అమ్మాయి వదిలి డ్రాప్ అయిపోతే ఆవిడ చేసుకునేవాడా అనేది మనం కొంత క్వశ్చన్ మార్క్. ఇక్కడ మాట్లాడాల్సింది బిఫోర్ మ్యారేజ్ ఫిజికల్ రిలేషన్లోకి వెళితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. వదిలేసే వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ. మా ఒకవేళ వదిలేయాల్సిన పరిస్థితి సొసైటీ గురించో తల్లిదండ్రుల గురించో వస్తే మానసికంగా చాలా క్షోభ పడుతూ ఉంటారు. ఎందుకంటే ఇవన్నీ నమ్మక ద్రోహాల కిందకు వస్తాయి. నేను రియల్గా లవ్ చేశాను, రియల్గా అతనితో పడుకున్నాను, తీరా చూస్తే ఇప్పుడు పెళ్లి చేసుకోవాలా, ఇంకో దాన్ని తగులుకొని వెళ్ళిపోయాడు, లేకపోతే ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధాలు చేసుకుంటున్నారు అని మీరు జీవితకాలం అది నరకం పడుతూనే ఉంటారు. దయచేసి లవ్ వేరు, ఫిజికల్ రిలేషన్ వేరు. లవ్లోకి ఫిజికల్ రిలేషన్ మిక్స్ చేసి మీకు మీరు పనిష్మెంట్ వేసుకోకండి. క్షణికావేశంతో లేకపోతే క్షణిక సుఖాల కోసం చేసే ఇల్లీగల్ రిలేషన్స్ రిలేషన్స్ అన్నీ కూడా డేంజరే. ఇక్కడ ఈమె ఫస్ట్ వేసిన case three seventy six I P C అండి, సబ్ టూ వస్తుంది. మ్యారేజ్ చేసుకుంటానని ఫిజికల్గా కమిట్ అయ్యి ప్రెగ్నెన్సీలు తీసుకురావడం కానీ, ఫిజికల్గా సెక్సువల్గా అమ్మాయిని వాడుకోవడం కానీ చేస్తే చాలా పెద్ద కేసు. అతను ఫస్ట్ మనతో మాట్లాడిన టాపిక్ మాట లా అంతా లేడీస్ ఫేవర్గా ఉంటుంది అంటే నువ్వు చేసిన మిస్టేక్ అలాంటిది కదా అంటే అతని దృష్టిలో నువ్వు అమ్మాయిలు వాడుకుంటూ ప్రెగ్నెన్సీలు చేసుకుంటూ వెళ్తే నీ మీద కేసులు వేయకూడదు. అది మిస్యూజ్ కింద లెక్క. ఏ రకంగా మిస్యూజ్ అవుతుంది? ఒక ఆర్డినరీ అమ్మాయి అట్లా చేస్తుంటే అమ్మాయిని మనం తిట్టి మాట్లాడేవాళ్ళం. వీళ్ళు ఆల్రెడీ ఒక ఫైవ్ ఇయర్స్ లవ్లో గ్రూప్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయితో మాట్లాడుతున్న సంగతి తెలుసండి అంటున్నాడు తప్ప అమ్మాయితో పడుకున్న సంగతి ఈ అమ్మాయికి తెలీదు. లేకపోతే ఆ రోజే కేసు స్ట్రాంగ్గా వేసుకునేదాను కదమ్మా.
అంతే మేడం.
అమ్మాయి ఫ్రెండ్ అనుకున్నావే తప్ప నువ్వు అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది అనేది నీకు తెలియదు.
ఫ్రెండ్ అనుకున్నాను కాబట్టి జాగ్రత్త పడ్డా.
ఎప్పుడు తెలుస్తుంది?
తెలియదు, జాగ్రత్త
ఆఫ్టర్ మ్యారేజ్ నేను చేసుకొని ఏం చేసుకుంటావు చేసుకో, నేను ఆవిడనే చేసుకుంటాను నేను ఆవిడనే చేసుకుంటాను అన్నప్పుడు ఓహో నాతో పాటు ఈ అమ్మాయిని వీడు లవ్ చేస్తున్నారా, ఇవి నీకు డౌట్ వచ్చింది.
అని నన్ను బెదిరించినప్పుడు తెలిసింది. వీడియో కాల్ చూసి నేను నాకు చూసి డౌట్ వచ్చింది.
ఇక్కడ మీరు చేయాల్సిన పని, సహజంగా నైంటీ పర్సెంట్ అమ్మాయిలు చేయాల్సిన పని, మీరు పెళ్లి చేసుకొని బలవంతంగా పెళ్లి చేసుకుంటే, ఈ కేసు చూశారు కదా ఒక ఎగ్జాంపుల్, ఫోర్స్బుల్గా పెళ్లి చేసుకున్న ఎవ్వరూ కూడా సుఖపడిన కేసులు మేము ఎక్కడ చూడలే. ఏది త్రీ సెవెంటీ సిక్స్లు వేసి త్రీ సెవెంటీ సిక్స్ కేసు అంటేనే వాడి జీవితం సర్వనాశనం అయిపోయినట్టు. అది అవనివ్వండి. నిజంగా ఇలా అన్యాయం జరిగిన వాళ్లే వాడుకోండి. కర్మ ఏంటంటే వీళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు బ్లాక్మెయిల్ చేయడం కోసమే వేస్తున్నారు. ఒకేసారి ఐదుగురు అబ్బాయిలతో పది మంది అబ్బాయిలతో ఫ్రెండ్షిప్లు చేస్తారు. ఎవరైతే ఫైనాన్షియల్గా బాగుంటాడో వాడి మీద మాత్రం ఈ కేసు వేస్తారు. దానివల్ల ఈ కేసు కూడా ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. నిజంగా మీరమ్మ అతన్ని పెళ్లి చేసుకోకుండా ఆ కేసు వేసేసి ఉంటే ఈ రోజున అతనికి గవర్నమెంట్ జాబ్ ఉండేది కాదు.
జాబ్ చేసేవాడు చేసేవాడు కాదు.
జాబ్ గవర్నమెంట్ జాబ్ తీసి పడేసేవాళ్ళు. ఆ అడుక్కు తింటూ ఉండేవాడు. ఆ ఇంకొక ఆవిడ ఉంది చూసావా, ఆయన పోషించాల్సి వచ్చేది. ఈ యారగెన్సీ అనేది స్టిల్ ఆ అబ్బాయి సహజ లక్షణం. మ్యాక్సిమం మామూలు పర్సన్స్ కంటే మేడం మేము అబ్జర్వ్ చేసినంత వరకు ఇలా కొంచెం డిజేబుల్డ్ ఉన్న వాళ్ళు ఇంకొంచెం అబ్నార్మల్గా థింక్ చేస్తారు. మమ్మల్ని ఏమైనా తక్కువ చేసి మాట్లాడుతుందేమో సొసైటీ, మమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారేమో, వీళ్ళకి వీళ్ళే ఇన్సెక్యూరిటీ తోటి చాలా ఓవర్ రియాక్ట్ అవుతూ ఉంటారు. అట్లా అందరూ ఉండకపోయినా మ్యాక్సిమం పర్సన్స్ అయితే మేము అబ్జర్వ్ చేసినంత వరకు ఈ ఈ అమ్మాయి అంత పద్ధతిగా మాట్లాడుతుంది. అతను ఒక సెకండ్లో బరస్ట్ అయిపోయాడు, రెండో క్వశ్చన్కి బరస్ట్ అయిపోయాడు. ఈయనకి ఈయన పంచాయతీ పోలీస్ స్టేషన్లకి వెళ్ళకూడదు, కోర్టులకి వెళ్ళకూడదు. అతను చెప్పింది డిఎన్ఏ టెస్ట్ చేసుకోవాలి. అమ్మాయి చేసుకుంటాను అంది, చేసుకుంటే అయిపోయేది కదా. చాలా డేంజర్ ఎలిగేషన్ అండి. ఒక వైఫ్ని పుట్టే పిల్లల్ని డిఎన్ఏ టెస్ట్ చెయ్యండి, పుట్టిన పిల్లల్ని డిఎన్ఏ టెస్ట్ చెయ్యండి అనే రైట్స్ లేనే లేవు. నచ్చితే మీరు కంటిన్యూ అవ్వండి, లేకపోతే లేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ చాలా సీరియస్గా ఈ పాయింట్ మీద గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. డిఎన్ఏ టెస్ట్ అనేది రేర్ ఆఫ్ రేర్ కేసుల్లో తప్ప కోర్టు పర్మిషన్ లేకుండా ఏ మహిళ కూడా చేసుకోకూడదమ్మా.
అతను అడిగినా కూడా మీకు నచ్చినా కూడా ఎవరైనా డాక్టర్స్ కానీ హాస్పిటల్ కానీ వితౌట్ కోర్టు ఆర్డర్ మీరు డిఎన్ఏ టెస్టులు చేస్తే ఎవ్వరు ఎన్జిఓలు కంప్లైంట్ ఇచ్చినా మీరు జైలుకి వెళ్ళాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే పుట్టే పిల్లల జీవితకాలం క్వశ్చన్ మార్క్. అది ప్రూవ్ అయినా కూడా ప్రూవ్ చేసుకోవాల్సిన కర్మ వచ్చింది. మీరు చేసిన తింగర పనులకి వాళ్ళెందుకు జీవితకాలం నరకం పడాలి? సో పుట్టబోయే పిల్లల రైట్స్ని దృష్టిలో పెట్టుకొని సుప్రీంకోర్టు ఈ గైడ్ లైన్స్ ఇచ్చింది. దీనికి చాలా మంది జెంట్స్ ఏమంటారంటే, మరి అమ్మాయి అక్రమ సంబంధాలు పెట్టుకుని పిల్లల్ని కనేసుకుందంటే డిఎన్ఏ టెస్ట్ ద్వారానే ప్రూవ్ అవ్వవసరం, మిగతా రీజన్స్ ఉన్నాయి. ఫోన్ కాల్స్ మాట్లాడడం కానీ, ఈవిడ అక్కడికి వెళ్ళడం కానీ, వాళ్ళు టైం స్పెండ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా ఎవరికి పిల్లలు పుట్టారనే దానికి ఒక ఎవిడెన్స్. అలాంటి అమ్మాయితో ఉండాలా వద్దా అని డిసైడ్ చేసుకోవాలి తప్ప డిఎన్ఏ టెస్ట్ చేయమని ఏ కోర్టు చెప్పట్లా. అమ్మ మీ కేసు విషయానికి వస్తే మీరు కనుక ఆ రోజు కేసు వేసుంటే సూపర్ నాన్న, తొక్కులో ఫైవ్ ఇయర్స్ తోటి దరిద్రం వదిలిపోయేది. ఇప్పుడు ఇంకొక ఆవిడ ఉంది తెలుసా, ఆవిడ ఇక్కడ కూర్చునేది, బాబోయ్ ఇతన్ని నాకు వదిలిచ్చండి, ఇతనితో నేను భరించలేకపోతున్నాను అని ఇప్పుడు మీరు వేసిన four ninety eight case, domestic violence కేసులు, మెయింటెనెన్స్ కేసులు ఆవిడ వేసుకునేది. పోరాడి పెళ్లి చేసుకున్నావు, అప్పుడే నీకు అర్థం అవ్వాలి, ఇదిగో వీడియోలు చూశాను ఇతను వేరే, ఇదిగో నాతో ఉంటూ ఇంకొక అమ్మాయితో సైమల్టేనియస్గా ట్రాప్ చేశాడు, ఇలాంటి వ్యక్తి నా పక్కన కూర్చోవడానికి అర్హుడా అని కదా నువ్వు ఆలోచించుకోవాలి. ఇక్కడ నువ్వు రాంగ్ స్టెప్ వేసావు. నిజంగా ఈ అమ్మాయికి హ్యాట్స్ ఆఫ్ చెప్తానండి. ఎందుకు అంటే ఒక అబ్బాయి మోసం చేశాడు, పోలీస్ స్టేషన్లో కేసు వేసి పోరాడి పెళ్లి చేసుకొని హాస్టల్లో పడేస్తే జాబు తెచ్చుకొని చూపించింది. ఇంక ఈవిడికి కష్టాలేంటి? నువ్వు పది మందికి చెప్పే స్టేజీలో ఉన్నావు. ఇలాంటి వ్యక్తుల్ని ఎంటర్టైన్ చేయాల్సిన కర్మే మీకు లేదు. ఇందాక సార్ చెప్పారు ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటే బాగుండేది అని. ఇది గుర్తుపెట్టుకోండి అమ్మా, ఇలాంటి వ్యక్తి కాదు అంటే ప్రెగ్నెన్సీలు తెచ్చుకోకుండా ఉండడమే బెటర్. మరి వచ్చేసింది కదా, ఏం చేద్దాం? ఇది కూడా మంచిదే, వచ్చేసింది, నీకంటూ ఒక కుటుంబం, పర్ఫెక్ట్ పిల్లలు, బాబో పాపో పుడతారు, అతనికి ఎవ్వరూ ఉండరు జీవితకాలం. మీకు తెలుసా? నీకంటూ నువ్వు ఆలోచించడానికి, నీకంటూ ఇంటికి వెళ్తే అరే నా కోసం నా పిల్లోడు వెయిట్ చేస్తున్నాడు, నా పాప వెయిట్ చేస్తుందని నీకు ఒక ఆలోచన విధానం ఉంటుంది. మీరు ఎంతో కష్టం ఉన్న టైంలో జాబ్ కొట్టారు అంటే మీకు సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ స్ట్రెంగ్త్ చాలా ఎక్కువ ఉందని నేను నమ్ముతున్నా. మిమ్మల్ని మీరు నమ్మండి. ఇలాంటి వ్యక్తి నీ పక్కన ఉండడానికి అర్హుడే కాదు. అతను మాట్లాడుతున్న విధానం జీవితకాలం నువ్వు ఒక బానిసవే. నిన్ను ఆ కాళ్ళ కింద వేసి నేను అమ్మాయితో తిరుగుతూ ఉంటాను, నువ్వు నచ్చితే ఉండు లేకపోతే దొబ్బే అంటుంటాడు. ఎంతకాలం భయపడతావు? అతనికి తెలియదా అతని వల్లే పుట్టిందని? తెలుసు. కానీ నిన్ను మానసికంగా పీక్కు తినాలి అంటే ఉన్న ఒకే ఒక టార్గెట్ డిఎన్ఏ టెస్ట్. అది అతని బుద్ధి. అలాంటి కుళ్ళు బుద్ధి ఉన్న వ్యక్తి దగ్గరికి నువ్వు వెళ్ళాలనుకుంటావు వేస్ట్ అని మా ఉద్దేశం. నువ్వు ఉంటావా ఉండవా అంటే నేనైతే లీగల్గా వెళ్ళమని సపోర్ట్ చేస్తాం. మా స్టేజ్ మీద మ్యాక్సిమం ఏ కాపురానన్నా కలపడానికి ట్రై చేస్తాం మేడం. మీ కేసులో మా బెస్ట్ సజెషన్ లీగల్గా ప్రొసీడ్ అవ్వండి. మీ పవర్ ఏంటో బిఫోర్ మ్యారేజ్ చూపించారు చూసారా, ఆఫ్టర్ మ్యారేజ్ కూడా అంతే. మీరు డైవర్స్ ఇవ్వకుండా అతనికి డైవర్స్ రావు. ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్ అని మా ముందే అడిగాడు. ఆ వీడియో రికార్డు కూడా మీకు చాలా ప్లస్ పాయింట్. ఆ ఫోర్ నైంటీ ఎయిట్ కేసు స్ట్రాంగ్గా రన్ అవనివ్వండి. వాళ్ళ అమ్మా నాన్న మీద కూడా మీరు డొమెస్టిక్ వైలెన్స్ కేసు, పాప పుట్టినాక పాపకి మెయింటెనెన్స్ అడిగే రైట్స్ కూడా మీకున్నాయి.
అతను డైవర్స్ కేసు వేసినా ఇలాంటి కేసుల్లో అంత త్వరగా కోర్టు డైవర్స్ ఇవ్వదు. ఉండని, మళ్ళీ నీ కాళ్ళకు దగ్గరకు వచ్చే వరకు ఉండని. ఒకవేళ మీతో ఏదో ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంటే అయ్యింది, అర్థమవుతుందా? ఈ అబ్బాయిని భరించే స్త్రీ బయట లేరు, నువ్వు తప్ప. నీకేంటంటే విపరీతమైన ప్రేమ ఉంది కదా, నువ్వు రియల్ లవర్వి, నీ వాల్యూ అతనికి తెలియదు. ఆవిడ ఎక్కువ కాలం భరించదమ్మా, ఎందుకంటే అలా అబ్బాయి నిజాయితీగా కావాలనుకున్న అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వేసేది. నువ్వు వెంపర్లాడుతుంటే అతనికి చాలా చీప్గా కనిపిస్తున్నావు నువ్వు, ఏ పోరా అవతలకి అన్నట్లుగా మీరు ఉండాల, అర్థమవుతుందా? నువ్వు వదిలేసి ఏమీ అతను నీకేమి ఇవ్వట్లా, మెయింటెనెన్స్లు ఇవ్వట్లా, ఇంట్లో ఏం చూసుకోవట్లే ఈ రెండు మూడు నెలల నుంచి తప్ప. అతను ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నాడు ఈ మూడు నెలల నుంచి ఆ అమ్మాయిని వదిలేశాను అని. ఇప్పుడు నువ్వు వదిలేగాని మళ్ళీ ఆమెను తగులుకుంటాడు, వాళ్ళ పని అదో వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు మీరు వేసే కేసులు జీవితకాలం అతనే కావాలి అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ లీగల్ హెరాస్మెంట్ ఎట్లా ఉంటుందో అతనికి తెలియజేయడం బెటరు అని నా ఉద్దేశం. మీరేమంటారు? ఆ అమ్మాయిని కట్ చేసి మా ఆయన్ని తీసుకురండి అంటే అతనికి ఇక్కడున్న సహజ లక్షణం ఉంది చూసారా, షార్ట్ టెంపర్, నేనే మోనార్క్, నేను చెప్పిందే వీళ్ళంతా వినాలి అనేది. ఆ బ్రెయిన్ మార్చడం ఎవడి వల్ల కాదని నా ఉద్దేశం. అది సహజ లక్షణం అతనికి. ఏదైనా ఎప్పుడన్నా అబ్నార్మాలిటీ వస్తే మనం కౌన్సిలింగ్లు ఇచ్చి ఇది చేయగలం తప్ప, అలా బానిస బతుకు నువ్వు బతుకుతానంటే అది నీ ఇష్టం అమ్మా. అప్పుడు కూడా నువ్వు లీగల్గా వెళ్తేనే అతను నీ దగ్గరికి వస్తాడు. అతను భయపడుతున్నది ఓన్లీ ల్యాండ్ ఆర్డర్కి మాత్రమే. మీరు దాన్ని ఫాలో అయితే బెటర్ అనేది నా ఉద్దేశం.
మేడం సార్ చెప్పినట్టుగా చేయండి. కడుపుతో ఉన్నారు, హెల్త్ కేర్ తీసుకోండి, జాబ్ చేసుకోండి. చెప్పింది చేస్తే కనుక నాకైతే నిజంగా పర్ఫెక్ట్గా చెప్పారు మేడం సార్ అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. మీరు కూడా చక్కగా చదువుకున్నారు కాబట్టి ఏమేం పాయింట్స్ చెప్పారు అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను నేను.
అర్థమైంది.
ఈ టైంలో మీరు సీరియస్ ఎమోషన్స్ పెట్టుకోకండి. డెలివరీ చాలా ఇంపార్టెంట్, మీకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి కూల్ ఉండు. డెలివరీ అయిపోయినాక ఇంకో సిక్స్ మంత్స్ కూల్ ఉండు, ప్రాబ్లమే లేదు. ఓన్లీ ఒక్క ఫోర్ నైంటీ టెన్ నడుస్తుంది కాబట్టి ఒక అడ్వకేట్ని కలిసి డీవీసీ కేసు ఒకటి వేసుకోండి, దాన్ని అలా వదిలే. ఎందుకంటే మెయింటెనెన్స్లు from the filing of the petition అని ఉంటుంది, పాపం పెరిగినట్టు పెరుగుతూ ఉంటుంది. ఇలాంటి వ్యక్తికి లీగల్గా చెంపదెబ్బ కొట్టడం చాలా ఇంపార్టెంట్ తల్లి. లా అంతా లేడీస్ ఫేవర్గా ఏమీ లేదు, ఇలా చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా ఉంది.
మదర్హుడ్ని చక్కగా ఎంజాయ్ చేయండి, పేరెంట్స్ దగ్గరికి వెళ్ళండి, మీ జాబ్ చేసుకోండి, స్ట్రెస్ తీసుకోకండి.
ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ప్రూవ్ అయిపోయిందమ్మా. నేను ఒకటే మాట చెప్తాను, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిత్వం ఇన్ని అన్నం ముద్దలు తినక్కర్లేదు, ఒక మెతుకు తింటే చాలు, అన్నం ఉడికిందో లేదో. మాకు పావు గంటలో అర్థమైంది, పది నిమిషాల్లో అర్థమైంది గట్టిగా మాట్లాడితే నీకు తెలుసు. కానీ ఏంటంటే ఒక స్థానాన్ని ఇచ్చాను, ఈ కడుపులో ఉన్న బిడ్డకు అతనే కదా తండ్రి, ఈ సెంటిమెంట్స్ బట్టి కొట్టుకుపోతే కనుక జీవితాంతం నరకయాతనే.
అవును.
ఇప్పటికైనా బయటపడు. Financially you're independent, career wise you're independent, as a women you're independent, as a mother you're independent. ఇంకేం కావాలమ్మా?
సో ప్లీజ్ జాగ్రత్త, హెల్త్ కేర్ తీసుకోండి.
నమస్తే.
Thank you.
Doctor గారు, advocate madam, thank you so much. ఆవిడకి నెక్స్ట్ ఆవిడ ఫ్యూచర్ ఎలా ఉంటే బాగుంటుందని చెప్పినందుకు, మంచి సజెషన్స్ ఇచ్చినందుకు thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.